శ్రీశైలంలో గత ఇరవై ఏడు సంవత్సరాల నుంచి కూడా శ్రావణ మాసం మొదటి శుక్రవారం నుంచి రెండో శుక్రవారం వరకు ఈ అమ్మవారి యొక్క నామం జయ జగదాంబ, జయ భ్రమరాంబ, జయ రాజేశ్వరి, జయ త్రిపుర సుందరి అను ఈ నామాన్ని సప్తాహ్నికంగా హైదరాబాదు వాస్తవ్యులు గోపాలకృష్ణారెడ్డి గారు నిర్వహిస్తున్నారు. గత పదకొండు సంవత్సరాలుగా మేము కూడా ఈ కార్యక్రమంలో వీర్లపాలెం గ్రామం తరపున మనవంతుగా అమ్మవారి యొక్క నామంలో ఆ శ్రీశైల భ్రమరాంబ తల్లి మల్లికార్జున స్వామి వారి యొక్క అనుగ్రహంతో మన గ్రామం తరపున వెళ్ళి రావటం జరుగుతుంది. మన భక్త సమాజం కూడా ఈ సంవత్సరం ఇరవై ఎనిమిదవ సంవత్సరం ఆరవ రోజు ఈ రోజుకి రేపు హారతి జరుగుతుంది. భక్తులందరూ కూడా విని చూసి ఆనందించగలరు. మేము ఇప్పుడు దక్షిణ గాలి గోపురం దగ్గర ఉన్న రుద్రాక్ష వనంలోని ఔదంబర వృక్షం దగ్గర ఈ నామం జరుగుతుంది.
అది ఉత్తరం వైపు గాలి గోపురం అన్నమాట. ఇది దక్షిణ వైపు గాలి గోపురం. అది అటు కనపడేది ఉత్తరం వైపు గాలి గోపురం.
జయ జగదాంబ జయ భ్రమరాంబ జయ రాజ.